Welcome to Telugu audio stories.
ఇరువురి తనువులు కలిసిన వేళ ఎపిసోడ్ నైన్. వరుణ్ వాడి ముద్దు మాటలని వింటూ వాడి బుగ్గపై చేతితో నిమురుతూ ఉన్నాడు. అలా వాళ్ళు చాలాసేపు కార్లో కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటూ ఉన్నారు. కానీ వరుణ్ ఆదిత్య అమ్మ పేరు అడగలేదు. ఆదిత్య కూడా తన స్కూల్ విషయాలు చెప్పాడు. అలాగే తన తల్లి గురించి చెప్పాడు. కానీ అతిథి పేరు మాత్రం చెప్పలేదు. కాసేపటికి రాహుల్ ఎంతకీ టెంట్ లోపలి నుంచి బయటికి రాకపోవడంతో ఆదిత్య వరుణ్ణి చూస్తూ, ఫ్రెండ్ రాహు ఇంతసేపు ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నాడు అని అడిగాడు. వాడి వైఫ్తో, వాడి బేబీతో మాట్లాడుతున్నాడురా అని అన్నాడు వరుణ్. ఆదిత్య, హో అవునా, రాహుకి బేబీ కూడా ఉందా, మరి నీకు ఎంతమంది కిడ్స్ ఉన్నారు అని వరుణ్ కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు. వాడు అడిగిన ప్రశ్నకి వరుణ్ చిన్నగా నవ్వుతూ, నాకు ఇంకా పెళ్ళే కాలేదురా, ఇక కిడ్స్ ఎక్కడి నుండి వస్తారు చెప్పు అని అంటుంటే ఆదిత్య కళ్ళు పెద్దవి చేసుకొని, అదేంటి రాహుకి పెళ్ళి జరిగి కిడ్ కూడా ఉంది, మరి నీకెందుకు పెళ్ళి జరగలేదు అని వాడి బుగ్గపై వేలు పెట్టుకొని అడిగాడు. వాడు అడిగిన ప్రశ్నకి వరుణ్ మనస్సు గందరగోళంగా మారింది. ఏం చెప్పనురా, నేను చేసిన ఒక్క పొరపాటు వల్ల ఇప్పటికీ నా లైఫ్లోకి ఎవ్వరినీ రానివ్వలేదు. ఒకవేళ వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళపై నేను ప్రేమ చూపిస్తానో లేదో కూడా నాకు తెలియదు. ఇంకా ఆ రాక్షసిని మర్చిపోలేకపోతున్నాను అని మనసులోనే అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు. అంతలోనే ఆదిత్య ఒకసారి వెనుకకు తిరిగి చూశాడు. అప్పుడే అతిథి స్కూల్ నుంచి ఇంటి దగ్గరికి వస్తూ ఉండటం కనిపించడంతో ఆదిత్య నవ్వుతూ, అమ్మ వస్తుంది అని అరుచుకుంటూ మరోవైపు ఉన్న కార్ డోర్ దగ్గరికి వెళ్ళి కార్ డోర్ని ఓపెన్ చేశాడు. అప్పటికే వరుణ్ కార్ డోర్ని ఎలా ఓపెన్ చేయాలో అనేది వరుణ్ దగ్గర నుంచి నేర్చుకున్నాడు ఆదిత్య. వాడు కార్ దిగి పరుగున అతిథి దగ్గరికి వెళ్ళిపోయాడు.
అంతవరకు అతిథి గురించి ఆలోచిస్తూ ఉన్న వరుణ్ ఆదిత్య వెళ్ళిపోవడంతో రేయ్ ఆగరా అంటూ కార్ డోర్ ఓపెన్ చేసి కిందికి దిగాడు. అప్పటికి ఆదిత్య అతిథి దగ్గరికి వెళ్ళి తన చేతిని పట్టుకుని మాట్లాడుకుంటూ లోపలికి వెళ్ళడం కనిపించడంతో తల్లి రాగానే ఫ్రెండ్ని మరచిపోయాడు అని కొంచెం జెలసీగా ఫీల్ అవుతూ అంతవరకు ఆదిత్యాన్ని చూస్తూ ఉన్న వరుణ్ తల తిప్పి ఆదిత్య పక్కన ఉన్న అతిథిని చూశాడు. వరుణ్కి కేవలం అతిథి బ్యాక్ మాత్రమే కనిపిస్తూ ఉంది. ఇంతవరకు ఆలోచిస్తూ ఉండటం వల్ల అతిథి మొహాన్ని సరిగ్గా చూడలేకపోయాడు. ఇప్పుడేమో అతిథి నడుము ఉంటే తన బ్యాక్ మాత్రమే కనిపిస్తుంది. వరుణ్ అతిథి బ్యాక్ సైడ్ ఉన్న వాలు జడని తనకు తెలియకుండానే మైమరుపుగా చూస్తూ ఉన్నాడు. అతిథి నడుస్తూ ఉంటే తన మోకాళ్ళ వరకు ఉన్న జడ అటూ ఇటూ ఊగుతూ ఉంది. వరుణ్ అతిథిని కింది నుంచి పై వరకు చూస్తూ ఉన్నాడు. మరుసటి రోజు ఉదయం ఐదు గంటలు అవుతుండగా వరుణ్ పక్కన ఉన్న మొబైల్లో అలారం మోగడంతో వరుణ్కి మెలకువ వచ్చి ఫోన్లోని అలారం ఆఫ్ చేసి పరుపుపై పడుకున్న వాడల్లా లేచి కూర్చొని పక్కనే ఉన్న రాహుల్ భుజంపై తడుతూ, రేయ్ రాహుల్ లేవరా, కాసేపు అలా వాకింగ్ చేసి సర్పంచ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయి వద్దాము రా అని వరుణ్ పిలుస్తున్నా కూడా రాహుల్ ఉలుకు పలుకు లేకుండా గుర్రు పెట్టి నిద్రపోతూ ఉన్నాడు. ఎంత పిలిచినా రాహుల్ నిద్ర లేవకపోవడంతో వరుణ్ అని ఒక నిట్టూర్పు వదిలి, వీడొకడు ఒక్కసారి నిద్రపోతే వాడి అంతట వాడికి మెలకువ వచ్చే వరకు భూకంపం వచ్చినా కూడా లేవడు, ఈడియట్ అని రాహుల్ని తిట్టుకొని వరుణ్ లేచి తన బ్యాగ్లో ఉన్న బట్టల కవర్ తీసుకొని టెంట్కి ఉన్న జిప్ ఓపెన్ చేసి బయటికి వచ్చాడు.
అప్పటికే చుట్టుపక్కల ఉన్న ఇళ్లల్లోని ఆడవాళ్ళు లేచి వాకిలి ఊడుస్తూ, వాకిలిలో కల్లాపు చల్లుతూ ముగ్గులు పెడుతూ ఉన్నారు. వరుణ్కి పల్లెటూరి వాతావరణం చాలా కొత్తగా అనిపించింది. అలాగే చాలా ప్రశాంతంగా కూడా ఉంది. వరుణ్ మొదటిసారి ఇలా పల్లెటూరికి రావడం. ఎప్పుడూ వేరే వేరే దేశాలకు లేదా పాపులర్ ప్లేస్, మౌంటైన్స్ ఏరియాస్ ఇలా చాలా చోట్లకి ట్రిప్కి వెళ్ళాడు. కానీ ఎప్పుడూ పల్లెటూరిలో స్టే చేయలేదు. ఈ వాతావరణం చాలా బాగుంది. సిటీలో అయితే ఉమెన్స్ చాలా వరకు అస్సలు ఇలా కల్లాపు చల్లి ముగ్గులు వెయ్యరు. ఇన్ఫ్యాక్ట్ మా ఇంటి ముందు కూడా ఇలా ఆవు పేడతో కల్లాపు చల్లి ముగ్గులు వేసే అవసరం లేకుండా మా మామ్ పెయింట్తో ఒకేసారి ముగ్గు వేయించింది అని అనుకుంటూ ముందుకు నడుస్తూ ఉండగా అప్పుడే దేవమ్మ వాకిలి ఊడ్చి కల్లాపు చల్లడానికి ఆరు బయట మరో పక్కన ఉన్న పెద్ద హౌజ్లోని నీళ్ళని బకెట్లో నింపుకొని ఆ బకెట్లోని నీళ్ళల్లో ఆవు పేడ కలిపి బకెట్ తీసుకొని వచ్చి ఇంటి గుమ్మం ఎదురుగా ఉన్న వాకిలిలో మగ్గుతో కల్లాపు చల్లడం మొదలుపెట్టిన దేవమ్మకి అప్పుడే వాకింగ్కి వెళ్తున్న వరుణ్ కనిపించడంతో, వరుణ్ బాబు అప్పుడే లేచారా అని నవ్వుతూ పలకరించింది. వరుణ్ దేవమ్మ వంక చూస్తూ, హా బామ్మ, నేను రోజూ ఈ టైంకి యోగా ఎక్సర్సైజ్ చేస్తాను. బట్ ఇక్కడ అవన్నీ చేయడం కుదరడం లేదు. అందుకే వాకింగ్ చేస్తూ సర్పంచ్ గారి ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాను అని చిరునవ్వుతో బదులిచ్చాడు వరుణ్. దేవమ్మ వరుణ్ వంక చూస్తూ, అయ్యో బాబు, మీరు మా బాత్రూంలో స్నానం చేయొచ్చు కదా, అంత దూరం సర్పంచ్ గారి ఇంటికి వెళ్ళడం ఎందుకు చెప్పు? నీకు కావాలి అంటే కట్టెల పొయ్యి మీద వేడి నీళ్ళు పెడతాను అని అంది దేవమ్మ. వరుణ్ మొహమాటంగా, అయ్యో మీకెందుకమ్మా శ్రమ, అని అంటుంటే, ఇందులో శ్రమ ఏముంది బాబు, మీకు విషయం తెలుసా, మీరు మా మనవడికి ఫ్రెండు అట కదా, మీరు ఇక్కడ ఉన్నన్ని రోజులు మీకు ఏ లోటు రాకుండా చూసుకోవాలి అని నాకు వాడు ఆర్డరు వేశాడు తెలుసా. మిమ్మల్ని బాగా చూసుకోకపోతే వాడు నాతో మాట్లాడను అని హెచ్చరించాడు కూడా అని తన ముని మనవడు నిన్న రాత్రి తనకు చెప్పిన మాటలని వరుణ్కి చెబుతూ ఉంది దేవమ్మ. దేవమ్మ చెప్పిన మాటలు విన్న వరుణ్ మనసుకి చాలా హ్యాపీగా అనిపించింది. బామ్మ చెప్పిన మాటల ప్రకారం ఆదిత్య తనపై చాలా ప్రేమని పెంచుకున్నాడు అని వరుణ్కి అర్థమవుతూనే ఉంది. వరుణ్ ఆదిత్య మాట్లాడుతూ ఉన్నప్పుడు వాడి మొహంలో కనిపించే క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ని గుర్తు చేసుకొని తనలో తానే చిన్నగా నవ్వుకుంటూ, సరే బామ్మ, నేను అలా వాకింగ్కి వెళ్ళి వచ్చి ఇక్కడే ఫ్రెష్ అవుతాను అని చెప్పడంతో దేవమ్మ వరుణ్ దగ్గరికి వెళ్ళి వరుణ్ చేతిలో ఉన్న కవర్ని తీసుకొని, ఇంట్లో పెడతాను బాబు, మీరు వెళ్ళి వచ్చాక అదిగో ఆ బాత్రూంలో స్నానం చేయండి అని ఆరు బయట హౌస్ పక్కకి ఉన్న బాత్రూమ్ని చూపించడంతో వరుణ్ సరే అని నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోయాడు. వరుణ్ వెళ్ళిన ఐదు నిమిషాలకి, బామ్మ ఇంకా అలుకు చల్లడం అయిపోలేదా అని ముగ్గు డబ్బాని తీసుకుని బయటికి వస్తూ అంది అతిథి. అతిథి దేవమ్మ ఇద్దరు కలిసి ఉదయాన్నే లేచి దేవమ్మ వాకిలి ఊడుస్తూ ఉంటే అతిథి ఇల్లు క్లీన్ చేసి ముగ్గు పట్టుకొని బయటికి వచ్చింది. వరుణ్ వెళ్ళగానే కల్లాపు చల్లడం స్టార్ట్ చేసింది దేవమ్మ. అతిథి బయటికి రావడంతో, అయిపోయిందే, ఒక రెండు నిమిషాలు ఆగు అని కల్లాపు చల్లి ఆదిత్యాని లేపి వాడికి స్నానం చేయించడానికి వెళ్ళిపోయింది దేవమ్మ. అతిథి దేవమ్మ ఇంట్లోకి వెళ్ళిపోవడంతో కింద కూర్చొని వాకిట్లో ముగ్గు వేయడం స్టార్ట్ చేసింది.
అయితే అప్పుడే కొంచెం దూరం వెళ్ళిన వరుణ్కి ఫోన్ గుర్తుకు రావడంతో, అయ్యో అలారం ఆఫ్ చేసి ఫోన్ అక్కడే పెట్టాను, రాహుల్ గాడు లేచేసరికి నేను లేకపోతే టెన్షన్ పడతాడు అని అనుకుని మళ్ళీ వెనుకకి తిరిగి టెంట్ దగ్గరికి వస్తున్న వరుణ్ అప్రయత్నంగా ఆదిత్య ఇంటి వైపు చూశాడు. ఆదిత్య ఇంటి వాకిలిలో ఒక అమ్మాయి రెడ్ కలర్ కాటన్ శారీ కట్టుకొని జడని కొప్పు వేసుకొని కూర్చొని ముగ్గు వేస్తూ కనిపించింది. కానీ ఆమె మొహం సగం మాత్రమే కనిపిస్తూ ఉంది. వరుణ్ ఆ అమ్మాయిని చూస్తూ, she really great women. భర్త లేకున్నా కూడా ఒంటరిగా తన కొడుకుని ధైర్యంగా పెంచుతూ ఉంది. ఈమె ప్లేస్లో ఎవరైనా ఉంటే నిజంగా ఇంకో పెళ్ళి చేసుకుని ఉండేవాళ్ళు. తిను చూడటానికి చాలా అందంగా ఉంది, పైగా చిన్న ఏజ్. ఈ ఏజ్లో తను అనుకుంటే ఇంకో మ్యారేజ్ చేసుకోవచ్చు, బట్ అలా చెయ్యలేదు. చాలా తక్కువ మంది అమ్మాయిలు ఇలా ఉంటారు అని అనుకుంటూ ముందుకు నడుస్తూ ఆదిత్య ఇంటి దగ్గరికి వచ్చాడు వరుణ్. కొనసాగుతుంది. కొంచెం జలుబైంది, వాయిస్ అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి, అలాగే స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో నాతో పంచుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుస్తాను. టాటా.